అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఊరి పేరు వచ్చి జన్నేవారిపల్లి. ఇక్కడ అన్న రైతు పేరు వచ్చి నాగరాజు.
నా
ఒకసారి మనము ఇక్కడ టమాటో వచ్చి సుమారుగా అన్న మూడు ఎకరాలు నాటాడు. మూడు ఎకరాలు మామూలుగా సీజన్లో నాటుతాడు, అన్ సీజను నాటుతారు. ఏ విధంగా నాటినారు అట్లా అని అన్నని పరిచయం చేసుకుందాం మన మాటల్లోనే. నమస్తేనా, మీ పేరు, మన ఊరు?
నమస్తే సార్. నా పేరు నాగరాజ్ సార్. జ జన్యవారిపల్లి, మదనపల్లి మండలం,
మదనపల్లి మండలము, అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా.
మీరు టమాటా ఎన్ని ఎకరాలు సేద్యం చేసినారన్న ఈ సీజను?
ఈ సీజన్ వచ్చి మూడు ఎకరాలు చేసిన సార్.
మామూలుగా ఎండాకాలం అయితే
అప్పుడు కూడా మూడు ఐదు ఎకరాల దాకా అయ్యారు సార్.
ఐదు ఎకరాలు. అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తాను.
ఇరవై సంవత్సరాల నుంచి టమాటానే పెట్టుతాను.
ఇరవై సంవత్సరాలు టమాటానే
మళ్ళీ టమాటా కాకుండా వేరే పంటలు ఏమన్నా పెడతారు?
వంకాయ పెడతా అంటే సార్.
వంకాయ.
లలిత అది సరే కాపు రావడం లేదని మరి ఈ సీజన్లో ఎక్కువ వంకాయ పెడతాను.
ఇప్పుడు టమాటా ఈ వంకాయ కూడా మంచి రేటు ఉంది కదనా, నలభై యాభై కూడా నడుస్తుంది.
మంచి రేటు ఉంది సార్. అది ఏమంటే ఎకరాకి ఇరవై ముప్పై మూటలు కూడా కావాలి. ఫస్ట్లో రెండు కోతలు అవుతాయి. రేటు ఉంటే పర్లేదు, లేదంటే చాలా లాస్ వస్తుంది సార్. అందులో నావి ఏమవుతాయంటే గొడ్డు చెట్లు అనేది ఎక్కువ పడిపోతాయి, పోత చెట్లు.
అవునవును.
దానివల్ల అది నిలిపేసి ఈసారి ఈ అన్ సీజన్లో టమాటా స్టార్ట్ చేయను సార్. లాస్ట్ ఇయర్ నుంచి
టమాటా మీరు టమాటాలనే ఎక్కువ చేస్తున్నారు ఇరవై సంవత్సరాల నుంచి.
టమాటానే ఇరవై నుంచి టమాటానే
ఏమన్నా టమాటాల లాభాలు ఉన్నాయా ఎక్కువ ఏమన్నా?
ప్రస్తుతానికైతే మనమైతే నష్టమైంది లేదు, ఈ పర్లేదు సార్. అటుకాటికి పెట్టుబడులు చేస్తాను.
చాలా మంది రైతులు, నాకు నూటికి తొంభై మంది టమాటాల చాలా నష్టపోయినామని చెప్తున్నారు.
అంటే మనం కరెక్ట్గా కొంచెం మేటలో ఫాలో అయ్యి ఆ సీజన్ బట్టి వాళ్ళు చెప్పిన దాని ప్రకారము ఫాలో అయిన దానివల్ల కొంచెం మనకి పెద్దగా లాభాలు లేకపోయినా నష్టం లేకుండా నాటికాటికి కవర్ చేస్తాం సార్.
ఓకే ఓకేనా. అంటే మీరు టైం టు టైం ఏ టైంలో చేసుకోవాలో ఆ టైంలో ఫాలో అయ్యి చేసుకుంటున్నారు అంటారు.
టైం టు టైం. అవును సార్.
మీరు మన ఛానల్ ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు?
సార్ నేను మొన్న సీజన్ నుండి సార్ సుమారు ఆరు నెలల నుంచి,
సీజన్ అంటే రెండు వేల ఇరవై ఐదు మా మార్చి ఏప్రిల్ నుంచి.
ఇలా ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్ నుంచి సార్.
ఓకేనా.
Okay sir,
మొత్తం అయితే టమాటా అయితే పంట బాగుంది.
బాగుంది సార్.
మీరు సీజన్లో ఏమన్నా వచ్చిందేనా మనకి
సార్ పర్లేదు సార్, పెట్టుబడి అయింది.
పెట్టుబడి అయింది అంటే అప్పుడు మనకి జూలై ఆగస్టు రేట్ వచ్చింది
పెట్టుబడి అయింది సార్. అంటే లాస్ట్లో ఫస్ట్లో ఎక్కువ పెట్టినాను, మళ్ళీ రేట్ వచ్చినప్పుడు కొంచెమే ఉండేది.
అంటే దాన్ని దాంట్లో వచ్చిందంట.
అవును సార్, లాస్ట్ కవర్ చేసినాను.
ఫస్ట్లో పోయింది, సెకండ్లో పెట్టింది, దాన్ని కవర్ చేసుకున్నారు అంతే. ఏమి ఈసారి ఏం పెద్దగా వర్కౌట్ లేదంటారు.
లేదు సార్,
రెండు వేల ఇరవై ఐదు రైతులకి పెద్దగా వర్కౌట్ లేదని చాలా మంది చెప్తున్నారు.
వర్కౌట్ లేదు.
మీ ఒపీనియన్ కూడా అంతే కదన్నా?
అంతే సార్, పక్కా సార్.
ఓకేనా. ఇప్పుడు టమాటా మొత్తం వచ్చి ఎన్ని ఎకరాలు ఉంది? ఇప్పుడు మనం ఈ స్టేజ్లో అరవై రోజుల క్రాప్ ఉంది, మూడు ఎకరాలు మొత్తం అంతా ఉంది.
మూడు ఎకరాలు ఉంది సార్.
ఇప్పుడు స్టార్టింగ్ టమాటా నాటు నుంచి ఏమి స్ప్రే చేశారు ఏమన్నా?
ఈ ఎక్కువ ఇదే వాడింది కాడి నుంచి గుర్తుంది, సర్వం వాడినా కానీ గుర్తుంది.
సర్వం సర్వం సర్వము ఎన్ని రోజుల చెట్లకు వాడారు, ఎట్లా ఏం పని చేస్తుంది, మీకేమన్నా తెలుసు?
ముప్పై రోజులకి సార్, ముప్పై రోజులకి వాడాను సార్ సర్వము.
సర్వం అంటే ఏమేమి మీకు తెలిసింది?
సర్వం అంటే సిమోడెస్, అమిస్టర్ టాపు, క్వాలిటీస్, పెగాసస్ సార్.
ఓకేనా, ఇక్కడే ఉన్నాయి బ్రహ్మ దగ్గర కూడా.
ఉన్నాయి సార్. ఇది రెండోసారి వాడినాను, ఫస్ట్ టైం అది వాడినాను.
ఆహా, ఓకే ఓకేనా, అన్నీ ఇక్కడే ఉన్నాయి చూడండి.
అవును సార్,
సిమోడీస్ అన్న చెప్పిన విధంగా అమిషా టాపు ఇవన్నీ వాడారంటారు. ఇప్పుడు తోట వచ్చి అరవై రోజులు అయింది.
అవును సార్.
ఇవి ఎన్ని రోజులు చెట్లకు వాడారు సిమోడీసు అమిషా టాపు?
సార్ ఫస్ట్లో ముప్పై రోజుల చెట్లకు వాడినాను, మళ్ళీ ఇప్పుడు ముప్పై రోజుల తర్వాత యాభై రోజుల చెట్లకు వాడినాను, మళ్ళీ మొన్న వాడినాను సార్. ఇదే మూడు సార్లు వాడాను.
అంటే మూడు మూడు సార్లు స్ప్రే చేశారు.
అవును సార్.
ఓకేనా, అంటే చూడొచ్చు, మనమైతే తోటలో వచ్చాము. తోటలో కింద నుంచి ఒకటే కాయ ఉంది అనేది చెప్పవచ్చు. అన్న మాటల్లోనే చూడండి. మీరు ఈ స్ప్రే చేసినాక మీకు ఏమేమి రిజల్ట్ ఉంది మీకు తెలిసింది చెప్పండి.
సార్ మనకైతే పెద్దగా గెజ్జి రావడం లేదు, వచ్చింది కానీ అంతగా రావడం లేదు. చెట్టు కొంచెం బాగా డెవలప్గా ఉంది,
అంటే పక్కన కొమ్మలు రావడము ఊజీగా నాకైతే చాలా తక్కువ ఉంది.
బాగున్నాయి సార్. ఊజీ కూడా కంట్రోల్ అయింది సార్. అవును సార్, కంట్రోల్ అయింది సార్.
బూడిద లేదు, నల్లమచ్చ కూడా లేదు, అంతా బాగానే ఉంది.
లేదు సార్.
మీకు డెవలప్మెంట్ అంతా బాగానే ఉంది. కాయ కూడా బాగా పట్టింది. ఇంత వర్షాలకు కూడా ఇంత బాగుందంటే చూడండి, అన్న మాటల్లోనే చూడండి, ఇక్కడ కాయలు ఎట్లా గుత్తులు గుత్తులు ఉన్నాయి అనేది మీరే గమనించవచ్చు.
అవును సార్.
చూడండి, ఎక్కడ చూసినా కాయలు ఫుల్గా ఉన్నాయి. మన నాగరాజన్న ఫీల్డ్ చూడండి, మొత్తం కింద నుంచి పై వరకు ఒకటే కాయ ఉంది. మైక్రో న్యూట్రియన్స్ ఏం వాడారనా?
సార్ మైక్రో న్యూస్ ఏం అవ్వలేదు సార్.
మ్యాక్స్, బోరాను ఇలాంటి ఎరిక్జోరిన్
మ్యాక్స్ మ్యాక్స్ ఇది ఇది వాడినాను సార్, మ్యాక్సే వాడినాను.
ఏదనా?
మొన్న వచ్చి పిడిసాలు వదిలినాను.
పిట్సాలు కూడా మన వీడియోలో చెప్పాం కదా, చిన్న వీడియో.
చెప్పినాను కదా సార్,
మీకు మన వీడియోలో మీకు ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది మీకు ఏమైనా తెలిసింటే చెప్పండి.
చాలా వరకు ఉపయోగపడినాయి సార్, చాలా వరకు ఉపయోగపడినాయి.
ఇప్పుడు తెలియని రైతులకు కూడా ఏమైనా తెలుసుకోవచ్చునా?
ఖచ్చితంగా మీ మీని ఫాలో అయ్యి పోయి వాడితే కన్నా మందులకు అయితే కన్నా చాలా పర్ఫెక్ట్గా చెప్తున్నారు. అవి వాడుకుంటే చాలా మంచిది ప్రతి ఒక్క రైతుకును కోరుకుంటున్నా సార్.
ఓకేనా. ఇప్పుడు మనము లాస్ట్ కొత్త మందు ఒకటి చెప్పాం కదా మన వీడియోలోనే, స్పోరియం అని, మీకు ఎలా అనిపించింది అది, దాని గురించి ఏమన్నా మీకు తెలిసింది చెప్పండి.
ఓకే సార్, అదైతే వర్షాకాలంలో బాగా పనిచేసింది ఈ నల్లమచ్చకు కానీ ఉల్లగడ్డ రోగానికి కానీ.
అవునా? లాస్ట్ మనము స్ప్రే చెప్పాము మీకు స్పోరియము, నేనైతే మీకు చెప్పాను ఇదైతే స్పోరియము ఇలా ఉంటుంది చెప్పాం కదండి, స్పోరియము ఇలా ఉంటుందని చెప్పాను. చూడండి, స్ప్రో స్పోరియం స్ప్రే చేసినాక ఎన్ని రోజులు అయిందన్న స్ప్రే చేసి?
సార్ స్ప్రే పది రోజులు అయింది సార్. ఇది చేయని తర్వాతనే మొన్న అది స్ప్రే చేసినాను.
పది రోజులు అయింది. మీకు చెప్పాం కదండి, స్పో స్పోరియం స్ప్రే చేస్తే ఉర్లగడ్డ రోగానికి నల్ల మచ్చకి బాగా పనిచేస్తుందని చెప్పాము. స్పోరియము కవాచి కాంబినేషన్లో స్ప్రే చేశారు. అన్న తోట చూడండి, ఎక్కడ కూడా నల్ల మచ్చ లేదు, ఉర్లగడ్డ రోగం లేదు.
ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరు చెప్తారు. ఉర్లగడ్డ రోగము, అంగమార, కాలే రోగము ఇవన్నీ అంటారు. అన్న తోటలో మీరు చూడొచ్చు, సుమారుగా మూడు ఎకరాలు ఉంది. నేనైతే గుండె మీద చేసుకొని చెప్పాను. చూడండి, ఇది రిజల్ట్ ఉన్నట్లు. మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి. మనం ఒకదాని గురించి తక్కువ చేసి ఎప్పుడు కూడా మాట్లాడము. చూడండి రిజల్ట్ ఎలా ఉందనేది ఇప్పుడు మీ మాటల్లోనే కాదు, మీ చూడండి మానపల్లి చుట్టుపక్కల రైతులు కూడా ఎవరన్నా ఉంటే చూడండి ఇది ఎలా ఉందో రిజల్ట్ అన్న మాటల్లోనే చెప్పండి అన్న. మీకు స్ప్రే చేయనాక మీ మీరు చెప్పండి మీకేమనిపించిందో చెప్పండి.
సార్. ఇది స్ప్రే చేసినాక ఉల్లగడ్డ రోగం కానీ కానీ నేను వేసిన నేల వేసినాను మళ్ళీ, కానీ ఉల్లగడ్డ ఉల్లగడ్డ రోగం కానీ మచ్చ కానీ గజ్జి కానీ నీట్గా పోయింది సార్. వర్షంలోనే ఒక్కరోజు మధ్యాహ్నం వరకు గ్యాప్ ఇచ్చింది, అది కొట్టినాను.
ఓకేనా,
మళ్ళీ మూడు రోజులకి అస్సలు ఉల్లగడ్డ రోగం కానీ ఏమీ కానీ పడలేదు సార్. పక్కన తోట కూడా చూసినాను, వాళ్ళు చూసినారు, కొట్టినారు, అస్సలు వాళ్ళదైతే కాలిపోయింది సార్.
ఓకేనా. వాళ్ళు ఇది స్ప్రే చేయలే.
వాళ్ళు చేయలేదు సార్, వేరేది ఏదో కొట్టినారు వాళ్ళు, అక్కర్లేని మందులన్నీ కొట్టినారు సార్. ఖచ్చితంగా సింజెంటా వాళ్ళది సూర్యం కొట్టండి, మంచి రిజల్ట్ ఉంది, రైతులకు కూడా మంచి రిజల్ట్ ఉందని నేను ఖచ్చితంగా చెప్తాను సార్.
అవును, మార్కెట్లో కూడా మా అన్ని షాపుల్లో దొరుకుతుంది. మీకు ఎక్కడైనా కానీ మీకు తక్కువ ప్రైస్ మార్కెట్లో కూడా ఇతర మందులతో పోలిస్తే మంచి మందు ఇది మీకు రావాల్సిన టైంలోనే వచ్చింది. రైతులకెంత ఒక గుండె మీద చెయ్యేసుకొని వాడుకోవాల్సిన మందు, ఎందుకంటే మంచి రిజల్ట్ ఉంది. చూడండి, ఎక్కడ కూడా పంటకి ఎలాంటి మచ్చ లేదు, తెగులు లేదు. కాయ కూడా కింద నుంచి చూడండి ఏ విధంగా పడుతుంది. కాయ కూడా షైనింగ్ రావడానికి కూడా ఉపయోగపడుతుంది. ఉర్లగడ్డ రోగానికి ముఖ్యంగా అంగమార్కి అనేది మంచిగా మందు ఉంది. చూడండి, తోట కూడా ఏ వన్గా ఉంది. నాగరాజన్న తోట జన్నేవారిపల్లి రోడ్డు పక్కనే ఉంటుంది. మానపల్లి నుంచి వస్తే ఐదో మైలు అన్న,
లేదు సార్, ఐదు కిలోమీటర్లు మదనపల్లి,
ఐదు కిలోమీటర్లు అంటే ఐదో మైల్ నుంచి ఇట్లా రావాలా.
ఐదో మైలు లేదు సార్. మొలకల్దిని క్రాస్, గంగమ్మ గుడి మొలకల్దిని క్రాస్ నుంచి లోపలికి రావాలి సార్, పుంగనూరు రోడ్డు.
గంగమ్మ గుడికి నుంచి లోపలికి వస్తే జన్నేవారిపల్లి పుంగనూరు రోడ్లో ఉంటుంది. చూడండి, తోట కూడా ఏ వన్గా ఉంది. అదే మీకు చెప్పేది, మంచి మందు ఒక్కసారి వాడుకునేది ఒకటి, పని పని చేయనివి నాలుగైదు సార్లు వాడేది ఒకటి అనేది అన్న మాటల్లోనే మనం తెలుసుకున్నాము. చూడండి, మంచి మందు వాడుకోండి, మీ తోట బాగా వచ్చేకి మంచి పునాది లాంటిది అనేది మరొకసారి చెప్తున్నామండి. ఓకే, thank you అండి.
ఓకే సార్, నమస్కారం సార్.
ఓకే, thank you అన్న.
ఖచ్చితంగా అన్న అన్న మురళీకృష్ణ అన్న కొంచెం ఫాలో కండి. ప్రతి రైతు మంచి టైంకి మంచి మందులు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, పలానా టైం కొట్టమని కూడా చెప్తాడు. అన్న మురళీకృష్ణ అన్న కూడా ఖచ్చితంగా ఫాలో.